కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి బినామీలకు, వాళ్ళకు ఒత్తాసు పలికేటువంటి కార్పొరేట్ సంస్థలకు ఈ ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా కట్టబెట్టాలనుకుంటాం చాలా దారుణం. నిజంగా అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి ఏంటంటే, ఒక చిన్న ఇల్లు తీసుకున్నా కూడా మనం బాడగకు దాదాపుగా 10-15 వేలు మనం రెంట్ కట్టుకునేటువంటి పరిస్థితి. అటువంటిది 50 ఎకరాలు, 60 ఎకరాలు, అదేవిధంగా అధునాతనమైనటువంటి పరికరాలు, అదేవిధంగా 70%, 80%, 90%, 60% అయినటువంటి ఆసుపత్రులు, భవనాలు, అవన్నీ కూడా కేవలం 4,800కు మాత్రమే. అది సంవత్సరానికి. 60 సంవత్సరాలకు కట్టబెట్టాలని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం చేయడం, దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనకు ఉన్నటువంటి 12 మెడికల్ కాలేజీలు తప్ప ఏ ఒక్కరు కూడా మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ తేవాలి, తెచ్చి పేద బడుగు బలహీన వర్గాలకు